ధన్కడ్ ఆల్రెడీ రేట్ పాయింట్లు 300 ఉన్నవి తన ఖాతాలో 15. సూపర్ టచ్ రైట్ రేడర్ ని లెఫ్ట్ కార్నర్ యాక్షన్ అంతా కూడా చూసాం. ఫస్ట్ టాకిల్ పాయింట్ ఇది ఈ మ్యాచ్ లో శ్రీరామ్ ఫైనాన్స్.
11th నుంచి 20th మినిట్లో భరత్ హుడ్డా స్ట్రైక్ రేట్ బ్రిలియంట్గా ఉంది. హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం జరగాలి, అప్పుడే గ్యాప్స్ వస్తుంది. బోనస్ కోసం ప్రయత్నం ఈజీగా చేయొచ్చు తను. హ్యాండ్ టచ్ చేయాలి కళ్యాణ్.
అదే ప్రయత్నం చేశాడు ఎగ్జాక్ట్ గా రైట్ కవర్ పైన భరత్ ఖాతాలోకి పాయింట్ వస్తుంది. శ్రీని, మీరు చెప్పింది వినబడినట్టుంది భరత్ కి.
కొంచెం లేట్ అయింది. శుభం షిండే నుంచి మల్టిపుల్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. కాస్ట్లీ కాస్ట్లీ మిస్టేక్ అని చెప్పొచ్చు. చివరి 10 నిమిషాలు. ఎస్, రైడర్ సేఫ్ అయ్యే ఆస్కారం ఉంది. భరత్ హుడ్డా హ్యాండ్ టచెస్ చేసిన ప్రతిసారి రైడ్ సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదే చేయాలి తను. ప్రతిసారి కూడా భరత్ హుడ్డా లేదంటే విజయ్ మలిక్ బోనస్ కోసం ప్రయత్నం జరగాలి. డిఫెన్స్ లో ఎర్రర్ చేయకూడదు. And this is going to be game changing moment Vindhya.
1 point Telugu Titans.
ఎందుకంటే క్లియర్ గా నితిన్ ధన్కర్ సూపర్ డూపర్ ఫామ్ లో ఉన్నాడు. భరత్ హుడ్డా మొట్టమొదటి రైడ్లో ఇదే ట్యాకిల్ చేశాడు.